హాయ్ అండి, welcome back to Peram Ananya YouTube channel. Friends, నేనైతే ఇంట్లో pizza చేశాను oven లేకుండా. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెట్టమని అడుగుతారు కదా. ఇంకా నేను ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇలా pizza చేద్దాంలే, ఎప్పుడు ఎప్పుడు రొటీన్ కాకుండా వెరైటీగా చేద్దామనేసి అనుకున్నాను. అందుకనే నేను pizza చేశాను. అసలు దాన్ని కట్ చేసేంత వరకు కూడా ఆగుతలేరు. వీడియోలో కూడా షాడో వస్తుంది అంటే కూడా వినకుండా దగ్గర ప్లేట్ చుట్టూ కూర్చున్నారు ఫ్రెండ్స్. అయితే ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. దానిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. తర్వాత వంట సోడా ఒక హాఫ్ టీ స్పూను, baking powder ఒక హాఫ్ టీ స్పూను, కొంచెం ఆయిల్ వేసుకొని పిండికి కలిపేటట్టు కలుసుకోండి. తర్వాత 2 స్పూన్ల పెరుగు వేసి కొంచెం గోరువెచ్చడి వాటర్ వేసి పిండి అనేది మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం బటర్ వేసుకుంటూ పిండిని బాగా అంటే బాగా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే మనకు pizza బేస్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఒక 2 to 3 minutes పిండిని అలా ఒత్తుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చాలా అంటే మనం ఎంత ప్రెస్ చేసి కలిపితే అంత బాగా వస్తుంది. తర్వాత ఇలా బటర్ మొత్తం పిండికి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా బటర్ అప్లై చేయడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, త్వరగా ఆరిపోతుంది, ఆరిపోకుండా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని తర్వాత మళ్ళీ మనం చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా ఒత్తుకోవాలి. తర్వాత ఒక ప్లేటుకు ఇలా బటర్ అప్లై చేసుకోండి. ఒకవేళ ఇంట్లో బటర్ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు అండి. బటర్ లేకపోయినా పర్లేదు, ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా మొత్తం చూపిస్తున్నట్టుగా ప్లేట్కు పర్ఫెక్ట్గా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఇలా ప్లేట్లో ఒత్తుకోవాలి. మనం సర్వపిండి పెట్టుకుంటే మనం బౌల్కి ఎట్లా ఒత్తుకుంటామో ఇలా ప్లేట్కు అనేది ప్రెస్ చేసుకోవాలి. బాగా పలచగా పెట్టుకోవద్దు, అలా అని బాగా మందంగా పెట్టుకోవద్దు, మీడియంగా పెట్టుకోండి. తర్వాత అంచులకు కూడా ఇలా బటర్ ఉంటుంది కదా, కొంచెం వేయండి. ఎందుకంటే పిండి ఇలా అంచులు మాడిపోకుండా ఉండడానికి అలా పెట్టుకోండి. తర్వాత ఫోక్ స్పూన్ తీసుకొని దానిలో ఇలా హోల్స్ పెట్టండి. మనం ఎందుకంటే pizza సాస్ అవన్నీ వేసినప్పుడు లోపలికి కూడా వెళ్ళి మంచిగా బేస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అందుకని ఇలా హోల్స్ పెట్టుకొని చూపిస్తున్నట్టుగా నేను ఇలా అన్నీ హోల్స్ పెట్టుకున్నాను. పిల్లలు చూడండి, చేతులు పెట్టకండి రా అంటే కూడా వినకుండా పెడుతూనే ఉన్నారు. తర్వాత ఇలా pizza సాస్ దొరుకుద్దండి మార్కెట్లో. ఆ pizza సాస్ని ఇలా మొత్తం బేస్కి అప్లై చేయాలి. ఇంకెంతసేపు అవుతుంది మమ్మీ, ఇంకెప్పుడు తినాలి మమ్మీ అని ఇలా అడుగుతూనే ఉన్నారండి. ఎందుకంటే చిన్న పాప కదా, మా పాప 5 years, మొన్ననే 4th birthday అయింది. ఇంకా 4.5 5 years. అదేంటి మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ అని అడుగుతూనే ఉంది. తర్వాత ఇలా చీజ్ను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేయండి. లేదంటే మీరు అంటే నేను ఇది స్లైడ్స్ లాగా ఉన్న పిజ్జా చీజ్ కొన్నాను, లేదా ఒక ఇలా ముద్దలాగా ఉన్నదైతే గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను స్లైడ్స్ లాగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి నేను అలా చుంచుకొని వేసుకున్నాను. దానిపైన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, స్వీట్ కార్న్ ఉండే ఇంట్లో స్వీట్ కార్న్, టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్నాను. ఇష్టం అండి వెజిటేబుల్స్, మీకు మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. ఇంకా పన్నీర్ కూడా ఉండే కానీ నేను కట్ చేసి వేయలేదు. ఇంకా మీకు నచ్చినట్టుగా మీకు కావాల్సిన వెజిటేబుల్ ఏదైనా పెట్టుకోండి. నేనైతే capsicum, tomato, sweet corn, onions ఇలా పెట్టుకున్నానండి. తర్వాత పైనుండి కూడా మళ్ళీ కాస్త చీజ్ వేసాను. ఓవెన్ అయితే పైనుండి కూడా బేక్ అవుతుంది. మనం ఇక్కడ oven లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి అడుగు భాగం మాత్రం బేక్ అవుతుంది. అన్నీ అయినా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఇప్పుడు నేను ఎలా దీన్ని కుక్ చేస్తాను ఏంటి అనేది కూడా ఇప్పుడు ముందు చూపిస్తాను. చూడండి ఇలా ప్లేట్లో మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను, రెడీ ఉంచుకున్నాను పైన చీజ్ అంతా. చూడండి ముందే ఒక 10 minutes ముందు ఈ బౌల్ అనేది ప్రీ హీట్ చేసుకోవాలి. చూడండి నేను దాని లోపల స్టాండ్ పెట్టుకొని హీట్ చేసుకున్నాను. తర్వాత చూడండి మనం రెడీ చేసుకున్న ప్లేట్ను కూడా ఇందులో పెట్టుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో ఒక 20 to 25 minutes cook చేసుకోవాలి. అప్పుడు మనకు యమ్మీ యమ్మీ pizza ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా ఒక 20 to 25 minutes cook చేస్తేనే అయిపోతుంది. మీకు నేను చేసిన పిజ్జా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. పిల్లలకి ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టడం ఎవరికైనా ఇష్టం కదా ఫ్రెండ్స్. ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి. బాయ్.